ఆనకట్ట మీద బ్రిడ్జి దగ్గర కూలికి వచ్చే ఉప్పర్లకి కొబ్బరి పీచులు, అట్టకిరీటాలు తగిలించి రాక్షసులు, వానరుల వేషాలు వేసేవారట. ఉప్పర కూలీలు చాలామంది వేసినందువల్ల దానికి ఉప్పరి రామాయణం అని కొందరు పేరు పెట్టారట. 1972లో నాకు ఈ రామాయణం గురించి తెలియగానే మా పార్ట్నర్ సత్యం గారితో కలిసి రాజమండ్రిలో వారింటికి వెళ్ళాను. రామాయణం ప్రింట్ ఎక్కడో భూషణంలో ఉంది. అది నైట్రేట్ ఫిలిం, అగ్గి తగిలితే బొగ్గుమంటుంది. పైగా నిలవ ఫిలిము, ఘాటు వాసన. ఎలాగో దాన్ని బయటికి తీసి బూజు దుమ్ము దులిపి పెద్ద రేకుపెట్టెలో అమర్చి సత్యంగారి అనుమతితో దాన్ని బొంబాయిలో ఉన్న ఫిలిం ఆర్కైవ్స్ చేరవేశాం. అక్కడ ల్యాబొరేటరీ వాళ్ళు దాన్ని శుభ్రపరిచి ఒక ప్రింట్ తీసి భద్రపరిచారు. పూనా వెళ్ళి చూడవచ్చు. మళ్ళీ కోతి కొమ్మచ్చి. ఇలాంటి గొప్ప సంగతులు తన్నుకు వస్తుంటే చెప్పడం తప్పనిసరి. అందువల్ల పాఠకోత్తములు మన్నించెదరుగాక. బుద్ధిమంతుడు కథని ఒకసారి దుక్కిపాటి మధుసూదన్ రావు గారికి చెప్పమన్నారు నాగేశ్వరరావు గారు. ఆయనంటే అందరిలాగే మాకు కూడా గురి, గౌరవం. సాయంత్రం వేళ మెరీనా బీచ్కి తీసుకువెళ్ళి కథాప్రకారం స్క్రీన్ ప్లే చెప్పాం. ఆయన కొన్ని మంచి సూచనలు చెప్పారు. స్క్రీన్ ప్లేలో మేము హీరో ఓపెనింగ్కి భూమి మీద సుఖపడితే అనే పాటతో డ్యాన్స్ అనుకున్నాం. హీరో గెంతడం, డ్యాన్స్ చేయడం సినిమాల్లో మామూలే కాబట్టి ముందుగా పెద్ద నాగేశ్వరరావు మాధవాచార్యులు పాత్రతో ప్రారంభించమని, అది కొత్తగా ఉండి మంచి టేకాఫ్ అవుతుందని చెప్పారు. అలాగే ప్లాన్ చేశాము. నటవర్గాన్ని కూడా మధుసూదన్ రావు గారితో సంప్రదించే నిర్ణయాలు చేశాము. అన్నదమ్ములుగా నాగేశ్వరరావు గారు, వారి తల్లిగా శాంతకుమారి, హీరోయిన్గా విజయ నిర్మల, ఆమె తల్లిగా రుక్మిణి, హీరోయిన్ లక్ష్మి తల్లి, అలనాటి హీరో వైవీరావు గారి భార్య. విలన్ పాత్రకు నాగభూషణం, ఆయన భార్యగా సూర్యకాంతమ్మ, కొడుకుగా కృష్ణంరాజు, అవును ఆయనే, గుమాస్తాగా ఆమ్యామ్య అల్లు రామలింగయ్య అనుకున్నాం. హీరో మిత్ర బృందంలో విజయచందర్, అశోక్ కుమార్, శ్రీపాద పట్టాభిరాయ గారి తమ్ముడు జిత్మోహన్ మిత్ర. పాటలు ఆరుద్ర, కొసరాజు, దాశరథి, సి నారాయణ రెడ్డి. జనవరిలో మొదలైన సినిమాని సెప్టెంబర్లో అక్కినేని బర్త్డేకి రిలీజ్ చేసి తీరాలి కాబట్టి ఆత్రేయని అడగటానికి భయపడ్డాం. డాన్సులకి తారా సుందరం, ప్రభుదేవా తండ్రి. కథకి రంగస్థలం సాక్షి తీసిన పులిదిండి గ్రామమే. ఆ తరువాత ర్యాలీలోని జగన్మోహిని స్వామివారి కోవెల, గోదావరి. బుద్ధిమంతుడు స్క్రీన్ ప్లే రాసుకుంటున్నాను బుద్ధిగా. చండీరాణి గారి దగ్గర నుంచి పిలుపు వచ్చింది, వచ్చి కనపడమని. వెళ్ళి అక్కడ వాలాను. ఏమయ్యా రమణ గారు అన్నట్టు నిన్ను మీరు గీరు అనాలా, నువ్వు అనవచ్చా? ఎంతైనా ఆంధ్రపత్రిక వాడిని కదండి, ఒరే అనకపోతే చాలండి అన్నాను. గలగల నవ్వింది ఆవిడ. ఏదో ఒకటి, మా నాగేశ్వరరావుతో సినిమా తీస్తున్నారట కదా, నాకు వేషం పెట్టండి. అది మీరు వేసేంత వేషం కాదండి. నేను హీరోయిన్ కావాలని అడగట్లేదయ్యా, భానుమతికి తగిన చిన్న వేషం, 5-10 నిమిషాలు చాలు. అయితే ఓ DEO, జిల్లా విద్యాధికారి వేషం ఒకటి ఉందండి, స్కూళ్ళ ఇన్స్పెక్టర్ అన్నమాట. బాబుతో మాట్లాడతాను. బాపుగారు నాకు తెలుసు, ఫోన్ చేయనా? వద్దండి, నేను చెప్తాను. కథ చక్కన్న గారికి, చక్రపాణి గారు చెప్పారా? మీ ఫ్రెండే కదా. ఇంకా చెప్పలేదండి. చెప్పకండి, మార్చేస్తాడు. నా కథలు మార్చబోయి మానేశాడు, కానీ గొప్పవాడు. సరే, కాల్ షీట్లు ఎప్పుడో ఎన్ని రోజులో చెప్పండి. మరండి, మా కథ కోనసీమ పల్లెటూళ్ళలోనండి. పర్లే, వస్తాను. అక్కడన్నీ తాటాకు పాకలేరండి. పర్లే, వస్తాను. స్కూళ్ళు పరీక్షించడానికి పడవల్లో తిరిగే పాత్ర అండి. పర్లే, తిరుగుదాం. అక్కడ ఏసీ గదులు అవి ఉండవండి. మేము కూడా మీ అందరిలాగే ఓ అమ్మ కడుపునే పుట్టాం, ఏసీల్లో కాదు అంటూ గలగలా నవ్వింది. నేను ఏం చెప్పలేక తల వంచుకున్నాను. భానుమతి వస్తుందంటే భరించలేమని భయమా? అదేం వద్దు, నాకు సరదాగా ఉంది. బాపుతో మీతో పని చేయాలని ఉంది. సాక్షి గురించి విన్నాను. ఈ మధ్య మా స్టూడియో దగ్గరే షూటింగ్ కూడా చేశారట కదా. భరణికి రాలేదే, మీ సెట్టుకి చోటు చాలదనా? అబ్బే, ఊరవతల తోటల్లో చౌకని. సర్లేండి, డేట్స్ చెప్పండి. డైలాగులు రాస్తే మీరు ముందే రాసుకుంటారుగా, స్క్రిప్ట్ పంపండి. అన్నట్టు నేను వేసే పార్టు అవుట్లైన్ చెప్పగలరా? టూకీగా చెప్పాను. హీరోయిన్ ఒక కుర్రాడిని ప్రేమించింది. కులాలు కలవవు. ఆమె ఆచార్ల పిల్ల, అతను గొల్ల. ఇద్దరూ పారిపోదామనుకున్నారు. ఒకనాటి తెల్లవారుజాము లాంచీకి రేవులో కలుసుకుని పారిపోవాలి అనుకున్న ప్రకారం తెలతెలవారుతుండగా ఆమె నీలాటి రేవుకు వచ్చి కొమ్మల బాట నిలబడి ఉంది. అతను రాలేదు. పడుకుంటే నిద్ర వస్తుందని తెల్లార్లు ఓ ఫ్రెండ్తో పేకాడుతూ జాగారం చేశాడు. చివరికి తెల్లవారుజామునే కునికిపాట్లు వచ్చి నిద్రపోయాడు. తెల్లగా తెల్లవారిపోయింది.
ఇక్కడ నీలాటి రేవుకి జనం వచ్చేస్తున్నారు. నీళ్ళ కావిళ్ళు, స్నానాలకు వచ్చే ఇల్లాళ్ళు, బామ్మలు. ఆ అమ్మాయి ఎవరికంట పడ్డా ప్రమాదమే, లాంచి వెళ్ళిపోతుంది. భయం వేసి ఆ పిల్ల లాంచి ఎక్కేసింది. పేకాట మైకల్లోంచి బయటపడ్డ కుర్రాడు రేవుకి పరుగున వచ్చాడు. ఆ పిల్ల లాంచి ఎక్కిపోయిందో, భయపడి ఇంటికే వెళ్ళిపోయిందో, నిరాశతో అవమానంతో నీళ్లలో దూకేసిందో తెలియలేదు. ఆ అబ్బాయి కుంగిపోయాడు. ఆ తర్వాత తెలిసింది ఆ అమ్మాయి లాంచి ఎక్కి ఊరొదిలి వెళ్ళిపోయిందని. తర్వాత అతను పెళ్లి చేసుకోలేదు. అక్కడే టీచర్ ఉద్యోగం చేస్తూ బ్రహ్మచారిగా ఉండిపోయాడు. కొన్ని ఏళ్ల తర్వాత ఆమె ఆ ఊళ్ళోకి స్కూళ్ళ తనిఖీకి డిఈఓగా హౌస్ బోట్ పడవ మీద వచ్చింది. బాగుంది, చాలా బాగుంది. తర్వాత కథ ఇంకా స్పష్టంగా లేదండి, 2-3 రోజుల్లో సెట్ అయిపోతుంది అన్నాను. కాగానే చెప్పండి, ఫోన్ చేసినా సరే. ముగింపు నేను కూడా ఆలోచిస్తాను. ఇందులో నాగేశ్వరరావు ఏమిటి? ఆయనతో చిన్న ఘర్షణ ఉంటుంది. స్కూళ్ళల్లో కుళ్ళును ఉతికి ఆరేస్తాడు. అప్పటి వరకు తాగుమోతు తిరుగుమోతుగా ఉన్న అతడి స్కూల్ భక్తి చూసి ఆవిడ వాయించేస్తుంది. భలే, తొందరగా రాసురండి అన్నది ఆవిడ. మూడో రోజున భరణి ఆఫీసు నుంచి ఫోన్ వచ్చింది. భానుమతి ఇల్లు భరణి గార్డెన్స్లో, భరణి ఆఫీసు వైద్యరామ అయ్యర్ వీధిలో ఉండేవి. నేను ఎప్పుడు వెళ్ళినా భరణి రామకృష్ణ గారికి దండం పెట్టి, sir, my name is Venkataramana, I am from Andhra Patrika అని ప్రవర వల్లించేవాడిని. ఆయన నవ్వుతూనే చిరాకు పడేవారు. తెలుసు రోయబడా, దండకం ఆపేసి సంగతి చెప్పు అనేవారు. Sir, because mine is a forgettable mop, నా మొహం ఇట్టే మర్చిపోతారు అందుకని అనేవాడిని. ఆయన చాలా సరదా మనిషి, భేషజాలు లేవు, జోకులు జోరుగా వేసేవారు. ఓసారి నేను వాళ్ళ ఆఫీసుకు వెళ్ళాక టీ తెప్పించారు. టీ కాగానే ఆయన గోల్డ్ ఫ్లేక్ సిగరెట్ అందించబోయారు. నేను నో thank you అని నా జేబులోంచి చార్మినార్ పెట్టి తీశాను. పర్లేదు, ఇది ఉందిగా కాల్చండి అంటూ మొహమాట పెట్టారు. నేను చాలా నిజాయితీ ఉట్టిపడేలా పోజు పెట్టి నా బ్రాండ్ చార్మినారే సార్ అని సిగరెట్ తీశాను. రామకృష్ణ గారు దిగ్గున లేచి దండం పెట్టి, ఆ చార్మినార్ ఇక్కడ కాల్చగయ్యా మొగడా అన్నారు. నేను తెల్లబోయాను. ఆ ఘాటు నేను భరించలేను. పైగా ఇది కాల్చిన వాసన నా చొక్కా పట్టుకుని ఇంటి దాకా వస్తుంది. చాలా గొడవ. ఆఫీసులో నాదే కాల్చు, బయట నీ ఇష్టం అన్నారు. నేను బిక్క చచ్చిపోయినాను. ఆంధ్రపత్రికలో అయితే మా అయ్యవారు శంభుప్రసాద్ గారు నా కుర్చీ దగ్గరకు వచ్చి నా పెట్టెలోంచి చార్మినార్ తీసుకుని కాల్చేవారు. నేను మురిసిపోయేవాడిని.
పెడసారి పట్టి పాయింట్ మర్చిపోయినాను. ఇప్పుడు భరణి ఆఫీసుకి సినిమా రైటర్గా వెళ్ళాను కదా, ఆయన పాయింట్కి వచ్చేశారు. మిస్టర్ రమణ, భానుమతిని వేషం వేయమని అడిగావా నువ్వు అన్నారు. నేను అడగలేదండి, ఆవిడే వేస్తానన్నారు. ఏదో ఒకటి, ఎందుకు ఆవిడ్ని కదిపావు? పల్లెటూళ్ళలో షూటింగ్ అట. అవునండి. నువ్వు భరించలేవు. చెప్పానండి. అవునులే, చెప్తే మరింత ముందుకేస్తుంది. ఇక్కడ మెడ్రాసులో మాకు కాల్ షీట్ ప్రాబ్లమ్స్ చాలా వస్తాయి. ఇది పద్ధతి కాదు, మంచిది కాదు. నాకు భయమేనండి, పెద్ద పులితో చెలగాటం అన్నాను. అయితే ఓ పని చేద్దాం అన్నారు. మర్నాడు వాళ్ళ ఇంటికి వెళ్ళాను. ఆయన ఆవిడ కూర్చుని ఉన్నారు. రండి రమణ గారు, మీ కథ విన్నాను, బాగుంది. మా విప్రనారాయణ షేడ్స్ ఉన్నాయి, బాగుంది. అక్కినేని డబుల్ రోల్స్ట కదా, ఈ మధ్యనే ఇద్దరు మిత్రులు చేశాడు కదా అనుకుని సందేహపడ్డాను. కథ విన్నాక తేడాలు తెలిసాయి. గుడ్, బాగుంది. ఇందులో పాటలెన్ని అన్నారు రామకృష్ణ గారు. 8 అండి. అందులో భానుమతికి ఎన్ని? అస్సలు ఉండవండి. వాట్, పాటలు లేకుండా భానుమతి పిక్చరా? DO వేషం అండి, పాటలు పెడితే బాగుండదండి. పాటలకు పెట్టకపోతే అస్సలు బాగుండదు, జనం గోల చేస్తారు, చెర చింపేస్తారు తెలుసా అన్నారు రామకృష్ణ గారు నా వంక కోపంగా చూస్తూ. నేను భానుమతి గారి వంక చూశాను. ఆవిడ ఆలోచిస్తోంది. విద్యాశాఖాధికారి అన్నారు కదా, పోనీ పిల్లల్ని ఉత్సాహపరుస్తూ ఓ పాట పెడితే అంది. కుదరదండి, అంతా ఫిక్స్ అయిపోయిందండి అన్నాను. ఆవిడ చుర్రున చూసింది. షూటింగ్ చేయకుండానే అంతా ఫిక్స్ అయిపోయిందా, ఇదేమన్నా కేవీ రెడ్డి గారి ఫిలిమా అంది తీవ్రంగా. ఇది బాపుగారి సినిమా అండి అన్నాను లేచి నుంచుని. ఆవిడ రోషంగా చూసింది. మంచిది, వెళ్ళిరండి అంది. అంతా మా మంచిగే వచ్చింది. ఈ DEO ప్రేమ కథ వల్ల అసలు కథ అలుక్కుపోతున్న ఫీలింగ్ వచ్చింది. ఆ ప్రేమ కథ మొత్తం చెరిపేసి ఇప్పుడు సినిమాలో ఉన్న DEO గుమ్మడి గారి కథనే ఉంచాం, బాగా కుదిరింది అన్నట్టు ఇంకో పిట్ట కథ. ఈ సినిమాలో గుమ్మడి గారిది 3 రోజుల వేషం అద్భుతంగా పండించారు. ఆయనకి డబ్బుగా చేతికి ఇవ్వటం మర్యాద కాదు అనుకుని నిర్మాత సత్యం గారు 10 కాసుల బంగారం ఇద్దామన్నారు. పులిదిండిలో షూటింగ్ అయిపోయాక మద్రాసు వెళ్ళాక 10 కాసుల బంగారం కొని గుమ్మడి గారికి ఇచ్చి నమస్కారం పెట్టాను. ఎందుకండి, రమణ గారి మీద స్నేహం కొద్దీ సరదాగా వచ్చాను, ఇది వద్దు అన్నారు. మొహమాట పెట్టి 10 కాసులు చేతికి ఇచ్చాము. తర్వాత ఆ సంగతి మర్చిపోయాము. అప్పుడు సవరన్ 300. 10 ఏళ్ల తర్వాత గుమ్మడి గారు ఓ ఫంక్షన్లో కలిశారు. మీరిచ్చిన 10 కాసులు పెట్టిలో పడేసి మర్చిపోయినాను. ఈ మధ్య తీసి చూస్తే ఇప్పుడు దాని విలువ 30,000 తెలిసింది. మా ఆవిడ చెప్పింది, మీరు నా మూన్నాళ్ల వేషానికి 30,000 ఇచ్చారన్నమాట అన్నారు నవ్వుతూ. మమ్మల్ని నిర్మాతగా నిలబెట్టిన చిత్రం గియోవానీ గురేషి అనే ఇటాలియన్ రచయిత వ్రాసిన కథలు బుద్ధిమంతుడు కథకి ప్రేరణ. పెపోన్ అనే కమ్యూనిస్టుకి డాన్ కామిలో అనే దైవభక్తుడికి నిత్యం పోట్లాటలు. పెపోన్ కమ్యూనిజం గురించి లెక్చర్లు ఇస్తుంటే ఫాదర్ చేతిగంట జోరుగా వాయించి అల్లరి చేస్తాడు. చర్చిలో ఫాదర్స్ సర్మన్స్ మతం గురించి ప్రసంగాలు చేస్తుంటే పెపోన్ లౌడ్ స్పీకర్లో ఆర్భాటంగా అరిచి గొడవ చేస్తుంటాడు. పెపోన్ కొడుక్కి జ్వరం వచ్చి పడుకుంటే పెపోన్ చర్చి కేసి చూసి, నీకు నాకు తగాదాలుంటే నువ్వు నేను తేల్చుకోవాలి కానీ పసిబిడ్డ మీద చూపడం తగదు అని రుసరుసలాడతాడు, కంట నీరు పెట్టుకుంటాడు. ఈ కథలు మాకు చాలా నచ్చి మేము పెంగ్విన్ పుస్తకాలు కొని చాలామంది ఫ్రెండ్స్కి ఇచ్చి చదివించాము. నవోదయ రామ్మోహన్ రావు గారికి చెప్పి ఆయన షాపులో డిస్ప్లే చేయించి చాలా కాపీలు అమ్మించాం. ఆంధ్రపత్రిక అధిపతి శివలెంక రాధాకృష్ణ గారికి ఈ మంచి అలవాటు ఉండేది. మామూలుగా షాపులో దొరకని పుస్తకాలు, గొప్ప పుస్తకాలు తనకి తారసపడితే అవి కొని చదివి, చదివించి, కొనిపించి చాలా ప్రచారం చేసేవారు. జడ్జ్ డి అనే చైనా డిటెక్టివ్ పుస్తకాలు చదవటం ఆయన వల్లనే మాకు సాధ్యమైంది. డాన్ కామిలో కథలు చదవగా చదవగా ఆస్తిక నాస్తిక సంఘర్షణల మీద పెద్ద కథ అల్లి సినిమా తీయాలనిపించింది. దాని ఫలితమే బుద్ధిమంతుడు. అక్కినేని గారు నాస్తికవాది. ఐడియా చెప్పగానే ఆయనకి చాలా నచ్చింది. కథ తయారు చేసుకుని నవయుగ ఆఫీస్కి వెళ్ళాం ముగ్గురం, బాపు, నేను, మూర్తి, నిడమర్తి సత్యం గారు. సశేషం తర్వాతి భాగం వచ్చేసాం.